మీకు కనిపిస్తున్న ల్యాండ్ అయితే మా ల్యాండ్ ఇది. ల్యాండ్ని సర్వే చేద్దాం ఇప్పుడు. సో ఈ ఏరియా అయితే మెజర్మెంట్ చేస్తున్నా. యాక్చువల్ కంటే చైన్తో సర్వే చేసినప్పుడు 32 గుంటలని వచ్చింది. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, Field Area Measurement app ద్వారా అయితే ఇప్పుడు సర్వే చేస్తున్నాము. యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆల్రెడీ. తర్వాత మనం బౌండరీ ఏదైతే ఉందో బౌండరీ చుట్టూ తిరగాలి, నడుచుకుంటూ వెళ్ళాలి. ఎన్ని మీటర్స్ అయితే వస్తుందో దాన్ని బట్టి మనకి ఏరియా క్యాల్కులేషన్ వస్తుంది. అది ఏందని మనం చూపిస్తాం. ఫస్ట్ అయితే మనం వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. అప్లికేషన్ ఓపెన్ చేయగానే ఈ విధంగా అయితే మనకు మెన్యూ వస్తుంది. దీంట్లో వచ్చేసి మాన్యువల్ మెజరింగ్ ఉంది, GPS measuring ఉంది, ఇంపోర్ట్ ఉంది. దీంట్లో మాన్యువల్ మెజరింగ్ కాకుండా మనం మొబైల్ ద్వారా సర్వే చేస్తున్నాం కాబట్టి మాన్యువల్ మెజరింగ్ కాకుండా GPS measuring select చేసుకోవాలి. GPS measuring ద్వారా సర్వే చేసేటప్పుడు GPS location compulsory ఆన్లో పెట్టుకోవాలి. ఆన్లో పెట్టుకున్న తర్వాతనే మనం లొకేషన్ స్టార్ట్ చేయాలి, సర్వే స్టార్ట్ చేయాలండి. Fields Area Measurement app అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. యాప్ ఓపెన్ చేసిన, ఓపెన్ చేయగానే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. దీని తర్వాత మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి మాన్యువల్ మెజరింగ్, GPS measuring. ఎందుకంటే మొబైల్ ద్వారా సర్వే చేస్తున్నాం కాబట్టి GPS measuring అయితే మనం చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని తర్వాత ఆన్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి. ఇక్కడైతే మార్క్ వచ్చిందా, ఇప్పుడు ఇక్కడ మార్క్ వచ్చింది. మనం ఎట్లయితే వాకింగ్ చేస్తుంటామో ఆ విధంగా వెనకాల గ్రీన్ లైన్ పడుతూ ఉంటుంది. సో ఈ విధంగా మనం బౌండరీస్ చుట్టూ తిరుక్కుంటూ వెళ్ళాలి. మన బౌండరీ ఎక్కడెక్కడైతే ఉంటుందో ఆ విధంగా తిరుక్కుంటూ వెళ్ళాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే డిస్ప్లే అనేది లాక్ అవ్వకుండా చూసుకోవాలి. మనం మధ్య మధ్యలో డిస్ప్లే లాక్ అవ్వకూడదు. లాక్ అయితే మళ్ళీ స్టార్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. ఈ విధంగా సర్వే మామూలుగా పాతకాలంలో ఎట్లా అంటే ఒక ల్యాండ్ ఉందనుకో, ఆ ల్యాండ్కి విడ్త్ ఇంటూ బ్రెడ్త్ లెక్కన, విడ్త్ ఇంటూ బ్రెడ్త్ చేస్తే ఏరియా వాల్యూ వచ్చేస్తుంది. అది చైన్ సర్వే అన్నట్టు. ఇంకో సర్వే ఎట్లా అంటే, ఇప్పుడు దానికి ఎట్లా అంటే ఒక ఇద్దరు ముగ్గురు కావాలి. అంటే చైన్లు పెట్టనీకి, చైన్లు ఇద్దరు పట్టి కొలచాలి, ఇంకో పర్సన్ ఏమో రాసుకుంటూ ఉండాలి. అది త్రీ పర్సన్స్ అవసరం పడతాయి. సర్వేలో ఎన్ని రకాలు ఉంటాయంటే chain survey, cross stop survey, ఇంకోటి డిజిటల్ సర్వే. మనకు అందుబాటులో ఉండేది ఏంటంటే ఇప్పుడు ఊర్లలో ఎట్లా అంటే చైన్ సర్వే ఎక్కువ చేస్తారు. చైన్ అంటే పాతకాల పద్ధతి లెక్కన ఒక తాడు పట్టుకొని దాని ప్రకారం కొలుచుకుంటూ వెళ్తారు. సో మన ఈ ల్యాండ్ పెద్దగా ఉండి ఎక్కువ వంపులు తిరిగి ఉంటే ఆ విధమైన ల్యాండ్కి ఎట్లా అంటే ఇప్పుడు cross stop survey చేయించుకుంటే బెటర్ ఉంటుంది. Cross stop survey పెడితే ఏంటంటే ప్రతి వాల్యూ కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఆ విధంగా డిజిటల్ సర్వే పెట్టినా వస్తుంది. దానికి కూడా ఎట్లా అంటే రెండింటికి సేమ్, కాకపోతే డిజిటల్ సర్వే అనేది హద్దులు పాతేసిన తర్వాత హద్దులు బౌండరీస్ అన్నీ ఫిక్స్ చేసిన తర్వాత ఒక దగ్గర ఉండి చేస్తారు. క్రాస్ టాప్ సర్వే అంటే దాన్ని కూడా హద్దులు మొత్తం ఫిక్స్ చేస్తారు. బౌండరీస్ అన్నీ ఫిక్స్ చేసిన తర్వాత క్రాస్ టాప్ పెట్టి లైన్ మీద లైన్ మ్యాచ్ అయిన తర్వాత దానికి గొలుసుతో మ్యాచ్ చేసి మెజర్మెంట్ తీసుకుంటారు. సో ఆ విధంగా అన్నట్టు. దీనికి ఆ విధమైన సర్వేకి ఏంటంటే ఒక ఇద్దరు లేదా ముగ్గురు అవసరం పడతారు. చైన్ పట్టుకోవాలి, తర్వాత చైన్ పట్టుకుని మెజర్మెంట్ చేస్తూ ఒకడేమో రాసుకుంటూ ఉంటారు. మొత్తం మెజర్మెంట్ అయిన తర్వాత దాంట్లో ఏంటంటే వాల్యూస్ అనేది క్యాలిక్యులేట్ చేసి ఏరియా ఎంత అనేది చెప్తారు. లాస్ట్కి ఏరియా వస్తుంది. అలా కాకుండా దీంట్లో మొబైల్ ద్వారా మనము ఫీల్డ్స్ ఏరియా మెజర్మెంట్ ద్వారా మనం సర్వే చేసుకుంటే ఎగ్జాక్ట్ వాల్యూ వస్తుంది. కాకపోతే అటు ఇటుగా గుంట ఎక్కువ తక్కువ కావచ్చు, కానీ ఎగ్జాక్ట్ వాల్యూ వస్తుంది. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే బౌండరీస్ చుట్టూ తిరుగుతున్నామో ఈ బౌండరీస్ మొత్తం గ్రీన్ లైన్ వచ్చేస్తుంది. అదే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆ విధంగా పోయి మళ్ళీ ఈ విధంగా వచ్చేస్తుంది. అంటే మొత్తం గ్రీన్ లైన్, ఈ ఏదైతే లైన్ పోతుందో అది మన బౌండరీ అన్నట్టు. ఈ విధంగా మనం ఇది సర్వే అయితే చేస్తున్నాం. ఈ సర్వే వల్ల ఇంకో బెనిఫిట్ ఏంటంటే, మనం మామూలుగా మనకు డౌట్ ఉండి మనం కొలవాలనుకున్నప్పుడు, అలాగే ఒక ఇద్దరు ముగ్గురిని పిలవకుండా, ఎవరిని పిలిచే అవసరం లేకుండా మన మొబైల్లో యాప్ డౌన్లోడ్ చేసుకొని మనకు డౌట్ వచ్చినప్పుడు మనం కొలవాలనుకుంటే యాప్ ఓపెన్ చేసి స్టార్ట్ అని పెట్టేస్తే అలా బౌండరీ చుట్టూ నడుచుకుంటూ వెళ్ళి చివరి దాకా పోయి మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం అనుకో, మన వాల్యూ ఎంత అనేది మనకు అప్రాక్సిమేట్గా మనకు ఐడియా అనేది వస్తుంది. సో ఆ విధంగా మనం మన ల్యాండ్, మన ఏరియాని మనం సర్వే చేసుకొని మనకు ఐడియా, మన ల్యాండ్ ఎంత అనేది మనం తెలుసుకోవచ్చు. మనం లాస్ట్ వరకు అయితే వచ్చేసినాం. ఎక్కడైతే స్టార్ట్ చేసినామో ఎండ్ పాయింట్ కూడా అక్కడ దాకా వచ్చేసి, అక్కడ దాకా రాగానే మనకి ఇప్పుడు ఇక్కడ స్టాప్ మెజరింగ్ అని కొట్టేసి ఇక్కడ యాడ్ ఆన్ పాయింట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే కంప్లీట్ ఏరియా మ్యాప్ అయితే ఫిక్స్ అయిపోతుంది. దాని తర్వాత ఈ విధంగా వచ్చేసింది చూడండి. వచ్చేసిన తర్వాత సేవ్ చేసుకోవాలి. సేవ్ చేస్తే మనకు ఏరియా వాల్యూ ఎంత అనేది మనకు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మెజరింగ్ నేమ్ అంటే ఇది నా ల్యాండ్ కాబట్టి నా పేరు రాస్తున్నాను. డిస్క్రిప్షన్ ఇక్కడ ఏంటంటే సర్వే నెంబర్ పేరు రాస్తున్నాను నేను, 1337 సర్వే నెంబర్. తర్వాత ఇక్కడ కెమెరా ఉంది, గ్యాలరీ ఉంది. ఒకవేళ ఫోటో గ్యాలరీలో ఉంటే ఫోటో నుంచి తీసుకోవచ్చు. నాకు లేదు కాబట్టి కెమెరా నుంచి క్లిక్ చేసుకుని పిక్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మెజర్మెంట్ వచ్చేసింది. ఇక్కడ కిందికి రావాలి. ఇక్కడ నేనైతే ఈ ప్లేస్ ఎక్కడ ఉందనేది ఆ లొకేషన్ పేరు ఇస్తున్నాను, కుంట కింద అనేసి ఇది అన్నట్టు. ఇవి కంప్లీట్గా మ్యాచ్, ఇది మెజర్మెంట్ అయ్యి సేవ్ కూడా అయిపోయింది.